వెల్కమ్ టు జనబెరీ న్యూస్ మిస్సింగ్ కేసుపై స్వయంగా రంగంలోకి దిగిన ఉప ముఖ్యమంత్రి విజయవాడలో చదువుకుంటున్న తన కుమార్తె మైనర్ అని ఆమెను ప్రేమ పేరిట ట్రాప్ చేసి కిడ్నాప్ చేశారని గత తొమ్మిది నెలలుగా ఆమె జాడ తెలియడం లేదని భీమవరం నుంచి వచ్చిన శివకుమారి అనే బాధితురాలు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ముందు కన్నీటితో మొరపెట్టుకుంది ఇక మాచవరం పోలీస్ స్టేషన్లో దీనిపై ఫిర్యాదు చేశామని తమ కూతురు జాడ తెలిసిన పోలీసులు స్పందించడం లేదని ఆవేదన చెందారు జాడ తెలిసాక కూడా తమ తమకు అప్పగించడం లేదని ఈ సంబంధించిన ఎఫ్ఐఆర్ కాపీని పరిశీలించిన వెంటనే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ మాచవరం సిఐకి ఫోన్ చేసి కేసు వివరాలు తెలుసుకున్నారు దీనిపై చర్యలకు ఆదేశించారు పార్టీ నాయకులను బాధితులను పార్టీ ఆఫీసు వాహనంలోనే మాచవరం పోలీస్ స్టేషన్ పంపించారు Бул гамәлгә сакланырга мөмкин. Ачкан әле ниндидер патис кеч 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 кеч

అమ్మాని గారు అంటే జార్జి ఇన్స్టిట్యూట్ ఆఫ్ గ్లోబల్ హెల్త్ ప్రైవేట్ కంపెనీలో పనిచేస్తున్నారు వాళ్ళు మన వాళ్ళ అమ్మాయిని ఎయిట్ మంత్స్ బ్యాక్ కిడ్నాప్ చేశారని కేసు వచ్చింది సార్ వాళ్ళ అమ్మాయిని అండి అది ఎయిట్ మంత్స్ సార్ మనకి ఎఫ్ఐఆర్ కూడా ఉంది సార్ ఒకసారి మీరు చూసి ఒకసారి అప్డేట్ ఇవ్వండి సార్ మీరు సార్ మీద రిక్వెస్ట్ చూసారు పంపిస్తాను సార్ మన కేకే గారిని పంపిస్తాను సార్ పంపిస్తాం సార్ చూడండి సార్